జగన్ కోసం జనం ఎదురు చూస్తున్నారని పొన్నూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త అంబటి మురళి తెలిపారు. స్థానిక గుంటూరు జిల్లాలోని విజ్ఞాన్ మందిర్లో జరిగిన అంబటి రాంబాబు, మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పదవీ స్వీకర సభ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. 4 నెలలు గడవక ముందే ప్రజలు జగన్మోహన్ రెడ్డిని చూడాలని అనుకుంటున్నారని, జనం మధ్యలోకి ప్రజానాయకుడు జగన్ వస్తే ఇప్పుడు ఎలక్షన్లు పెట్టిన విజయం ఖాయమని ఆయన తెలిపారు.
ఏదో ఒక సమస్య తీసుకొస్తే ఈ సూపర్ 6 ప్రజలు మర్చిపోతారు, ఆ సమస్య గురించి మాట్లాడుకుంటారని చెప్పేసి రకరకాల సమస్యలు తీసుకొస్తూ ఉన్నారు.
కరతాళ ద్వారా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలానే గుంటూరు పార్లమెంటరీ పరిశీలకులు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రులకు ప్రధాన సలహాదారులుగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రాజశేఖర గారి కుటుంబానికి మన గుంటూరు మన ఎమ్మెల్సీ బడుగు బలహీన వర్గాల ఆశ, అలానే ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ గారిని, ఎమ్మెల్సీ ములుగు హనుమంతరావు గారిని వేదిక మీద రావాలని కోరుతా ఉన్నాం. దయచేసి పురుషోత్తమ గారు కూర్చోవలసిన కోరుతా ఉన్నాం. అలానే బత్తుల దేవానంద్ గారు, ఆంధ్ర శ్రీనివాస్ గారు, మరి మామిడి రాము గారు, ఆర్లా రవిదేవరాజు గారు, మరి అలానే ప్లీజ్ ప్లీజ్ దయచేసి కిందకి వెళ్తే బాగుంటుంది కార్యక్రమం, లేకపోతే బాగోదు. ప్లీజ్ ఎన్నిసార్లు చెప్పాల్సిన పని ఉండదు అనుకుంటా. ప్లీజ్ పిలవని వాళ్ళందరూ కూడా దయచేసి అందరు కిందకి వెళ్తే బాగుంటుంది బాబు. మీ యూత్ అందరూ కూడా కిందకి వెళ్ళి పనిచేస్తే అందరూ కిందకి రావాల్సి కోరుతా ఉన్నాం. తమ్ముడు గంజి చిరంజీవి కోరుతా ఉన్నాం. ప్లీజ్ నాయకుడు చెప్పేది కూడా వినొచ్చు, వెనక అడ్డుగా నిలబడదు. దయచేసి ప్లీజ్ కూర్చోండి, బయట లోనికి రండి. సభని జయప్రదం చేసేందులో ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఆలోచించుకోవాలి. కోరుతూ తమ్ముడు మందమోహన్ శాస్త్రి గారి ఈ కార్యక్రమాన్ని అవును.
పెద్దలు రాజ్యసభ సభ్యులు అయోధ్య రామిరెడ్డి గారికి వేదికను అలంకరించవలసిందిగా కోరుతాము.
అని చెప్పి కూడా నా సొంత ఆలోచన అయినప్పటికీ కూడా ఏం పర్వాలేదు.
ఆహ్వానిస్తున్నాం. మన గుంటూరు పార్లమెంటుకి, పల్నాడు పార్లమెంటుకి పరిస్థితి అందరికీ, అదేవిధంగా వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ, మీడియా మిత్రులకి.
అదేవిధంగా అయోధ్య రామిరెడ్డి గారు, ఇతర పెద్దలందరికీ, అదేవిధంగా ఈ సభకు మిక్కిలిగా విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నా హృదయపూర్వక వందనం. ఈ రోజు ప్రత్యేకంగా జిల్లా అధ్యక్షులుగా అంబటి రాంబాబు గారిని, అదేవిధంగా జంట పార్లమెంట్లకు పరిశీలకులుగా వేణుగోపాల్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. ఇది వారికి పెద్ద పదవి కాదు, అయితే ప్రతిపక్షంలో ఉంది కనుక ఇది పెద్ద బాధ్యత. వారికి ప్రతిపక్షంలో పనిచేసినట్టు అనుభవం ఉంది కనుక దీన్ని దిగ్విజయంగా నిర్వహిస్తారనడంలో ఏమాత్రం సందేహం లేదు. మన గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గం వచ్చేసరికి మొన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వినూత్నమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. 7 అసెంబ్లీ నియోజకవర్గాలుంటే 4 కొత్త రక్తంతో నింపారు. ఉదాహరణకు పొన్నూరులో నన్ను, ప్రత్తిపాడులో కిరణ్ గారిని, అదేవిధంగా గుంటూరు 1లో నూరి ఫాతిమా గారిని, అదేవిధంగా మంగళగిరిలో అనుభవమైనటువంటి వ్యక్తులకు తోడుగా కొత్త రక్తాన్ని ఎక్కించాలనే ప్రయత్నం వారు చేయడం జరిగింది. అయితే కాలం కలిసి రాకో కారణాలు ఏమైనప్పటికీ అనేకమైనటువంటి మ్యానిపులేటెడ్ కారణాలు ఉన్నాయని ప్రజలు అనుకుంటూ ఉన్నారు కనుక పార్టీ అపజయం చెందింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొత్త రక్తమైన మేము దిగ్విజయంగా పనిచేసి జిల్లా నాయకత్వానికి, పార్లమెంట్ నాయకత్వాన్ని బలపరచడం ద్వారా వచ్చే ఎన్నికలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి పనికొస్తుంది అనుభవం నేను అనుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా 2026 సంవత్సరంలో నియోజకవర్గాలు మరొక 2 పెరుగుతాయి కనుక ఇంకా కొత్త రక్తం ఎక్కితే మీలో కూర్చుని ఇద్దరు పైకి వచ్చి కూర్చునే అవకాశం ఉంది కనుక ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో అందరూ కార్యకర్తలు కష్టపడి ఎన్నికల వరకు మనం తీసుకొస్తే ఎన్నికల్లో జగనన్న ఒంటి చేత్తో నడిపిస్తాడని విషయంలో నాకేమాత్రం సందేహం లేదు. అయితే వేదిక మీద ఉన్న పెద్దల ద్వారా జగనన్నకు నేను ఒకటే మనవి చేయదలుచుకున్నాను. కారణాలు ఏమైనప్పటికీ జగనన్న మిమ్మల్ని ప్రజలు రోడ్డు మీద చూడక 4 సంవత్సరాలు కారిక.